హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ అన్నయ్యని పొగుడుతూ ఉంటే ఒక్కసారిగా ఇంటి ఓనర్ మార్చేయాలి, వీళ్ళ మనసు పాడు చేయాలి అని చెప్పేసి, ఇంతకీ మీ అన్నయ్య ఎందుకు డబ్బులు ఇచ్చాడు అనుకుంటున్నారు? ఇక మీరు ఆయన కింద బతికే వాళ్ళని అర్థం. నేను లేకపోతే వీళ్ళు ఎక్కడ బతుకుతారు, నేను వేసే భిక్షతో వీళ్ళు బతుకుతున్నారు అన్నట్టుగా ఆయన ఉద్దేశం. అందుకనే అక్కడ ఎవ్వరు ఏమీ మాట్లాడకపోయినా కావాలని డబ్బులు ఇచ్చాడు అని ఏంటో ఇంటి ఓనర్ అంటాడు. అవునా, మా అన్నయ్య ఇంకేదో మాకు ప్రేమతో ఇచ్చాడు అనుకున్నాం, కానీ మా అన్నయ్య ఇంత కుట్రకి దిగజారడా అని అంటూ, చ రే చిన్నోడా, మా అన్నయ్య చాలా గ్రేట్ అనుకున్నాం రా, కానీ పెద్ద వేస్ట్ అని అంటే, అవునరా పెద్దోడా, నేను కూడా అన్నయ్య చాలా గ్రేట్ అనుకున్నాను అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఓనర్ ఒక కార్డు తీసి ఇచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఇదిగో మీకు రాకేష్ సారు ఈ ఈ కార్డు ఇచ్చారు, మీ గురించి తెలిసి అక్కడ షాపింగ్ మాల్లో జరిగింది తెలుసుకుని బాధపడి అయ్యో ఇలా అయిపోయింది అని చెప్పేసి మీకోసం ఒక కొత్త కార్డుని ఇచ్చారు చూడండి అనేసి ఆ కార్డు తీసి ఇస్తే అది తీసుకొని చిన్నోడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ thank you చెప్పు మా మాస్టర్, మా బాస్కి thanks చెప్పు అని అంటూ మా తరఫున రాకేష్ సార్ మీకు చాలా thanks అని అంటూ చిన్నోడు పెద్దోడు ఫుల్లుగా తాగి మత్తుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అలా తూలుతూ ఉంటారు. ఇక వీడి దగ్గర మా రాకేష్ సార్ దగ్గర మా అన్నయ్య వేస్ట్, రేయ్ పెద్దోడా మనం చిన్నోడా మనం షాపింగ్ మాల్నే కొనేద్దాంరా, దానికి గెస్ట్గా మన అన్నయ్యని పిలుద్దాం, అక్కడికి పిలిచి మన రేంజ్ ఇదని చెప్పి అన్నయ్యని అవమానిద్దాం అని అంటూ ఉంటే అప్పుడే అవునరా నిజంగా అలాగే చేద్దాం అని అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే ఓనర్ ఇలా అంటాడు, ఏంట్రా ఎదవల్లరా, ఇన్ని రోజులు కన్ ఇంత ప్రేమగా చూసుకున్న మీ అన్నయ్య మీద ఇంత కుట్ర చేస్తారా, అయినా మిమ్మల్ని ఈ రాకేష్ గాడు బాగా వాడుకుంటున్నాడు, ఉంటుంది ఉంటుంది మీకు తర్వాత తెలుస్తుందిలే అని మిమ్మల్ని ఇలాగే తాగుబోతుల్ని పిచ్చోళ్ళని చేసి వదిలేస్తాడు వాడు అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వీళ్ళు ఫుల్గా తాగి పడిపోతారు. ఇంకా స్పృహ లేకుండా కూర్చున్న చోటే స్పృహ కోల్పోతారు ఇద్దరు. ఇక ఓనర్ తాగుతూ ఉంటాడు. ఆ తర్వాత అను స్నానం చేసి బయట వచ్చి నిలబడి అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య సడన్గా పడుకొని ఉంటాడు కదా, లేచి ఆలోచిస్తూ ఉంటాడు. ఈరోజు పండగ కదా, తమ్ముళ్ళు ఈరోజు ఈ పండగని ఎంతో ఇష్టంగా జరుపుకునేవాళ్ళు, అలాంటిది ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది, చాలా బాధగా అనిపిస్తుంది తమ్ముళ్ళు లేనందుకు. అయినా సరే నేను పొద్దున్నే కదా ఫ్రెష్ అప్ అవ్వాలి, దానికంటే ముందు గౌరీ గారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక కాఫీ తాగి వద్దాం అని అనుకుని బయటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అలా ఆర్య వస్తూ సడన్గా అలా చూసేసరికి అను తల తుడుచుకుంటూ ఉంటుంది చీర కట్టుకొని. అప్పుడు ఆర్య చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆర్య రేయ్ శంకర్ ఏంట్రా అలా చూస్తున్నావు, చూడొద్దు అనేసి అటువైపు తన ఫేస్ని తను తిప్పుకుంటూ ఉంటాడు. అయినా సరే తల మళ్ళీ ఇటువైపు తిరిగితే ఇంకా మళ్ళీ కంగారు పడుతూ రే చూడొద్దురా, అలా చూడటం చాలా తప్పు, గౌరీ గారు చూసారంటే పెద్ద గొడవ చెప్పోతుంది అని అనుకుంటూ మళ్ళీ అటువైపు తిరుగుతారు. ఇక అయినా సరే తన ఫేస్ మళ్ళీ చూస్తూ ఉంటుంది అనుని. అలా అను తల తుడుచుకుంటూ నిలబడి ఉంటుంది. సడన్గా చూసేసరికి అను చూసేస్తుంది. అప్పుడు శంకర్ ఇలా అనుకుంటాడు, అయ్యయ్యో ఇదేంటి గౌరీ గారు నన్ను చూసేసరే, ఇప్పుడు ఏం గొడవ చేసేస్తుందో ఏంటో అనేసి చాలా కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉండగానే శంకర్ గారు మీరేంటి అక్కడ నిలబడ్డారు, రండి అని అంటే ఆ వస్తున్నా గౌరీ గారు అని ఆర్య వస్తూ ఉంటే ఇక అప్పుడే మనసులో ఇలా అనుకుంటుంది, చ ఇదేంటి శంకర్ గారు నన్ను అదోలా చూస్తున్నారు, కొంపతీసి నాకు సైడ్ అయితే కొట్టట్లేదు కదా అని మనసులో అను అనుకుంటుంది.
అను తన
అలా అనుకున్నాక ఇక వెంటనే అక్కడి నుంచి ఆర్య దగ్గరికి వచ్చేసి గౌరీ గారు చెప్పండి అని అంటే, ఏంటండి దగ్గరికి రాకుండా అక్కడి నుంచుని అలా చూస్తున్నారు అని అంటే, అది ఏమీ లేదు ఏమీ లేదు అని అంటూ చెప్పగానే నిజంగా ఏమీ లేదా అని అంటూ అను అడిగితే ఏమీ లేదని చెప్పాను కదా ఏమీ లేదు అని అంటూ చెప్తే, సరే అయితే మరి అక్కడుండి ఎందుకు చూస్తున్నారు అని అడిగితే అదేం లేదు అని టెన్షన్ పడుతూ ఉంటాడు ఆర్య. ఇక అంతలో వాళ్ళ చెల్లెలు వస్తుంది. వచ్చేసి సాంబ్రాణి చేతిలో పెట్టి అక్క ఇది తీసుకో అని అంటూ చేతిలో పెడితే, ఇదేంటే నా చేతిలో పెడితే నేనెలా వేసుకోను, నువ్వు వెయ్యాలి కదా అంటే అక్కడ శ్రావణి డ్రెస్ వేసుకుంటుంది, దానికి హెల్ప్ చేయాలంట, నేను వెళ్తాను అని సంధ్య అంటూ ఉంటే ఇక అప్పుడే అను అంటుంది, ఇది నా చేతిలో పెడితే నేను ఇది ఎలా వేసుకోవాలి అంటే ఇంకా అప్పుడు గౌరీ గారు ఇలా ఇవ్వండి, మీకెందుకు చింత, ఈ శంకర్ మీ చెంత ఉండగా అనేసి అది తీసుకొని ఇంకా సాంబ్రాణి పొగ వేయటానికి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటే అను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆర్య అలా సాంబ్రాణి పొగ వేస్తూ ఉండటం, అను అలా కూర్చొని హాయిగా వేయించుకుంటూ ఉండటం, గతంలో కూడా వాళ్ళిద్దరూ ఇది ఈ సీన్ జరుగుతుంది, ఆర్య అనుకి ఇలా సాంబ్రాణి వేయటం అది గుర్తు తెచ్చుకుని అంటే ఇక్కడ చూపిస్తూ ఉంటారు ఆ రకంగా. ఆ తర్వాత ఆర్య వాళ్ళు అలా చేస్తూ ఉంటే అను చాలా హ్యాపీగా చూస్తూ ఉంటే గతంలో జరిగింది చూపిస్తూ ఉంటారు కదా. ఆ తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు ఇక్కడ. ఇక అక్కి ఏమో కూర్చొని ఉండగా అక్కి సడన్గా జెండే ఇద్దరు కూర్చొని ఉండగా ఆ అభయ్ అలాగే రాకేష్ ఇద్దరు అక్కడికి వస్తారు.
బాధపడుతూ.
రాకేష్ అలా వచ్చి సైలెంట్గా నిలబడతాడు. అభయ్ అక్కినేని జెండేని చూసి ఫ్రెండ్ వెళ్ళొస్తాను, అక్కి వెళ్ళొస్తాను అని అంటూ ఉంటే అక్కి బాధగా ఏడుస్తూ ఉంటుంది. అక్కిని చూసి అభయ్ ఇలా అంటాడు, ఏంటక్కి ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు, నేను మళ్ళీ వస్తాను కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడు అన్నయ్య నువ్వు ఇలా వదిలేసి వెళ్ళిపోవటం నాకు ఇష్టం లేదన్నయ్య, నువ్వు ఉండిపో అని అంటూ ఉంటే నువ్వు ఎవరి కోసమో వెళ్ళటం నాకు ఇష్టం లేదు అని అక్కి అంటే అప్పుడు అభయ్ అంటాడు, రాకేష్ కూడా మన ఫ్యామిలీ మెంబరే కదా, మన అమ్మ నాన్న ఏం చెప్పేవారు, ఎవరికైనా కష్టం ఉంటే ఇలా హెల్ప్ చేయమని చెప్పారు కదా, మరి నువ్వు ఇలా చేయొద్దు కదా అక్కి అని అంటే, నువ్వు అసలు అమ్మ నాన్న మాట వింటున్నావు కానీ అమ్మ నాన్న అని అనపోతే అప్పుడే జెండే లేచి ఆ అక్కి మనం డెస్టినీని మార్చకూడదు అని అంటే ఇక అక్కి సైలెంట్ అయిపోతుంది. ఇక అప్పుడు అభయ్ అంటాడు, సరేలే నేను మళ్ళీ వస్తాను కదా అంటే అప్పుడు రాకేష్ అంటాడు, నెక్స్ట్ ఇయర్ పండగని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుందాంలే అక్కి, ఈ ఇయర్ వదిలేసేయ్ అని అంటాడు. అప్పుడు రాకేష్ అలా అంటే అక్కి సీరియస్గా చూస్తూ ఉంటే ఇక అప్పుడు అభయ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక అభయ్ ఇలా అంటాడు, పోనీలే అక్కి తర్వాత చూసుకుందామంటే, నో అన్నయ్య నువ్వు ఇలా చేయటం నాకు నచ్చ అని ఏడుస్తూ ఉంటే రాకేష్ అంటాడు అభయ్తో కావాలని, అభయ్ మరి నువ్వు ఉండిపో, అక్కి బాధపడుతుంది కదా, నేను వెళ్తానులే అని అంటే ఇక అలా ఎలా వెళ్తావు రాకేష్, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నువ్వు కూడా ఫ్యామిలీ మెంబర్ లాగానే అనుకుంటా నేను, అలాంటిది నువ్వు ఇలా బాధలో ఉంటే నేను ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి వద్దు అనేసి అంటే అప్పుడు అక్కి బాధపడుతూ ఉంటుంది. ఇక అలాగే బాధగా చూస్తూ ఉంటుంది. ఇక అభయ్ ఇలా అంటాడు, ఫ్రెండ్ వెళ్ళొస్తా అంటే జెండే సార్ బాయ్ అని అంటూ చెప్తాడు రాకేష్. ఇక అలా వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత అక్కినేని కూల్ చేస్తూ ఉంటాడు జెండే. ఇంకా ఏడు బాధపడద్దమ్మా అని అంటూ చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి అక్కి చాలా బాధగా డల్గా ఉంటుంది. ఇక ఆ తర్వాత అభయ్ రాకేష్ ఇద్దరు కారు తీస్తారు. కొంచెం ముందుకు వెళ్ళేసరికి జోగమ్మ వస్తుంది. జోగమ్మ ఎదురుగా ఉండటం చూసి కారు ఆపేసి అభయ్ రాకేష్ ఇద్దరు కారులో నుంచి దిగుతారు. ఇక జోగమ్మని చూసి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అభయ్ అలా చూస్తూ ఉంటే ఇక రాకేష్ని చూసి జోగమ్మ ఇలా అంటుంది, ఇంకా కావాలని విధికి ఎదిరించి వెళ్తే చాలా అనర్థాలు జరుగుతాయి అని అంటూ, అయినా అమ్మ ఆజ్ఞ ఎలా ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది, నువ్వు అనుకున్నట్టుగా ఏది జరగదు అని రాకేష్ వైపు సీరియస్గా చూస్తూ అంటూ ఉంటే అప్పుడు అభయ్ అంటాడు, రాకేష్ నిన్ను చూసి ఏదో చెప్తుందేంటి అని అంటే, వాళ్ళు అలాగే అంటారులే అభయ్ అని అంటే అభయ్ వైపు సీరియస్గా జోగమ్మ చూస్తూ ఉంటే రాకేష్ వైపు సీరియస్గా జోగమ్మ చూస్తూ ఉంటే రాకేష్ మోహన్ చాటునేసుకుంటూ ఉంటాడు. అయినా సరే జోగమ్మ వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది జోగమ్మ, వెళుతున్న ప్రయాణం ఎక్కడికైనా సరే చేరాల్సిన గమ్యానికే చేరుతారు అనేసి ఇలా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే ఆలోచిస్తూ ఇక సడన్గా బాధపడుతూ అబ్బాయి రెండు చేతులెత్తి దండం పెడతాడు. ఇక అప్పుడు జోగమ్మ ఇలా అంటుంది, ఆశీర్వదించి అమ్మ అమ్మ తోడు ఎప్పుడు నీకు ఉంటుంది అనేసి ఇంకా జాగ్రత్తగా ఉండాలి అనేసి వెళ్ళిపోతుంది. ఇక అలా రాకేష్ వైపే సీరియస్గా చూస్తూ వెళ్ళిపోతుంది. అప్పుడు అభయ్ ఇలా అంటాడు, ఏంటి రాకేష్ అలా మాట్లాడింది అనేసి. ఇక అప్పుడు తను అలాగే మాట్లాడుతుంది పదా అనేసి ఇంకా కారు తీస్తే జోగమ్మ పక్కకు తప్పుకుంటుంది. ఇక అప్పుడే కారు వెళ్ళిపోగానే అక్కి జెండే ఇద్దరు పరిగెత్తుకుని వస్తారు. అప్పుడు అక్కి బాధగా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి జోగమ్మ మా అమ్మ మా నాన్నని చూస్తుంది, మా అన్నయ్య చూస్తాడు అని చెప్పారు, మరి ఈరోజేంటి మా అమ్మ నాన్నని చూడకుండా చూసారా ఎలా వెళ్ళిపోతున్నాడు అని అంటే అమ్మవారికి తెలుసు ఏది ఎప్పుడు ఏం చేయాలి అనేది. ఇంకా విధిని ఎదిరించి ఎవడు బ్రతకలేడు కాబట్టి ఇంకా వాడు ఈ విషయంలో మీ అన్నయ్య గ్రేటే అని అంటూ చెప్తూ ఉంటే ఇక బాధపడుతూ అక్కి ఏం చేస్తాం, ఈరోజు దీపావళి రోజు అమ్మా నాన్నతోని అన్నయ్య కలుస్తాడని చెప్పావు, మరి అమ్మా నాన్నని కలుస్తాడా లేదా అని చాలా భయంగా ఉంది, బాధపడుతున్నాం అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే అక్కి చాలా బాధగా ఆలోచిస్తూ ఇంకా అలా ఉంటుంది. జోగమ్మ చెప్తుంది, నువ్వేమి కంగారు పడకు, అమ్మ ఆజ్ఞ తప్పకుండా నెరవేరుతుంది అనేసి. ఆ తర్వాత అను వాళ్ళ చెల్లెలు ఇక ఇద్దరు ఒకరినొకరు శ్రావణి సంధ్య చూసుకుంటూ చాలా హ్యాపీగా మురిసిపోతూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, సంధ్య నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటే నువ్వు కూడా చాలా బాగున్నావు శ్రావణి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు చాలా అందంగా తయారని చెప్పి పొగుడుకుంటూ ఉంటారు. అంతలో అను అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. అనుని చూసి ఇలా శ్రావణి సంధ్య అంటారు, అక్క నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా, ఈ డ్రెస్లో ఇలా ఈ స్టైల్లో నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావక్క అని చెప్పగానే ఊరుకోండే, మీ అంత అందంగా నేనేమీ అనిపించను, మీ అక్కని కాబట్టి మీరు నన్ను అలా పొగుడుతున్నారు అని అంటూ అను అంటే, లేదక్క నిజమే చెప్తున్నామక్క, నువ్వు చాలా అందంగా ఉన్నావక్క అని చెప్పగానే ఇక అప్పుడే మేము చెప్తే నువ్వు నమ్మట్లేదు కదా, మరి ఎవరితో చెప్పించాలి, శంకర్ గారితో చెప్పిస్తాం సరేనా అనేస్తే అప్పుడు శంకర్ గారా నన్ను అస్సలు పొగడరు, ఓ పొగడ పొగడటం కాదు ఒక్క మాట కూడా నా గురించి మంచిగా చెప్పడు అని అంటే అలా ఏం ఉండదు లెక్క, కాసేపు ఉండు నువ్వు అనేసి ఇంకా శ్రావణి సంధ్య అలా చూస్తూ ఉంటారు. అప్పుడే ఆర్యని చూసి శంకర్ గారు శంకర్ గారు అని పిలిస్తే ఆర్య అక్కడికి వస్తాడు.
వచ్చి ఏంటి అలా
పిలుస్తున్నా అలా చూస్తున్నారు నన్ను అని అంటాడు. ఆర్య మంచిగా షాపింగ్ మాల్లో వేసుకున్న డ్రెస్ వేసుకొని అక్కడికి వచ్చేస్తాడు. ఆర్యని చూడగానే ఇద్దరు అందరూ షాక్ అయిపోతారు. అప్పుడు శంకర్ గారు మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు, మోడల్లో ఉన్నారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అక్కడ చూశారు కదా మళ్ళీ ఎందుకు నన్ను చూస్తున్నారు అని అంటూ దిష్టి పెడతారా ఏంటి అని అంటూ ఉంటే అబ్బా శంకర్ గారు అని అంటే జస్ట్ జోక్ చేశానులేండి అని అంటే ఇంకా మా అక్క ఎలా ఉందో చెప్పండి శంకర్ గారు అని మా అక్క మేము పొగిడితే నేను అందంగా లేను అని చెప్తుంది, మీరు ఒకసారి చెప్పండి అంటే అవును గౌరీ గారు అందంగా లేరు కాబట్టి అందంగా లేనని చెప్పారు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇంకా శంకర్ గారు అని గట్టిగా అరిస్తే గౌరీ గారు అని అంటూ ఇంకా అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నేను ఎలా ఉన్నానో చెప్పమంటే నన్ను తిడతారు, నాకు తెలుసు మీ గురించి అని అంటే అలా ఏమీ కాదండి, మీరు చాలా అందంగా ఉన్నారు, కుందనపు బొమ్మలా ఉన్నారు, చూస్తుంటే మహాలక్ష్మిలాగా ఉన్నారు, కలవరేకుల్లాంటి కళ్ళు అని అంటూ పూతరేకుల్లాంటి పెదాలు, చాలా మొత్తానికి చాలా అందంగా కనిపిస్తున్నారని ఇలా పార్ట్స్ పార్ట్స్ విడదీసి పొగుడుతూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అను కూడా సిగ్గుపడుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆర్య అలా పొగిడిన తర్వాత ఇక అలా పొగిడేస్తూ ఉంటే అబ్బాబా చాలు ఆపండి శంకర్ గారు, మీరు ఇంత దాన్ని ఇంత పెద్ద చేసి చెప్తున్నారు, మీరు కావాలనే పొగుడుతున్నారు కదా అని అంటే, లేదు కావాలని ఎందుకు పొగుడుతాను అని అంటూ ఇక అలా చెప్తూ నిజంగానే మీరు చాలా అందంగా ఉన్నారు గౌరీ గారు అంటే, నిజమా అని అంటే అవును నిజంగా చాలా అందంగా ఉన్నారు మీరు అని అంటూ చెప్తాడు. ఆ మాటలు విన్నాక అను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా వాళ్ళు బయటికి వస్తారు. వచ్చాక ఇలా అను సరే మీరు నా మీరు నా కోసం ఏం చేస్తారు అంటే మీకోసం ఒకటి ఇవ్వాలి అనుకుంటున్నా అంటే ఏంటది అని అంటూ అను అడిగితే ఇదిగో అని చెప్పేసి ఇంకా అలా చూపిస్తూ మీకు ఫోటో తీస్తాను అని అంటే ఫోటోనా అయితే మీరే అన్నారు కదా అందంగా ఉంటారు అని, ఫొటోస్ తీయండి సెల్ఫీస్ తీయండి అని అంటూ అను చెప్తుంది. సరే పదండి అనేసి బయటికి వచ్చి ఫొటోస్ తీస్తూ ఉంటాడు ఆర్య. అను అలా నిలబడి స్టైల్గా ఫోజులు ఇస్తూ నిలబడి ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అను అలా ఆర్య ఇద్దరు ఫొటోస్ దిగుతూ ఉంటారు. రాకేష్ అలా వెళ్తూ ఉంటే ఒక రూట్లో నుంచి రాబోయి ఇంకొక రూట్లో నుంచి వచ్చేస్తూ అలా చూస్తూ ఉంటారు. వాళ్ళు వెళ్తూ ఉంటే ట్రాఫిక్ లాగా అవన్నీ వేసేసి ఈ రూట్ బాగాలేదు ఇక్కడ నుంచి వెళ్ళొద్దు అని చెప్తే ఇంకా రాకేష్ అబ్బాయి ఇద్దరు ఇటుపక్క నుంచి వస్తూ ఉంటారు. ఇక అను అను వాళ్ళు బయట ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.